Anakapalli జిల్లా అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో కసింకోటలో అనకాపల్లి కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, ఆయన సతీమణి శ్రీదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచారంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రముఖ సినీ నటి, బీజేపీ జాతీయ నాయకురాలు, బీజేపీ స్టార్ క్యాంపైనర్ ఖుష్బూ. ఈ సందర్భంగా వీరికి మహిళలు భారీగా హారతులతో నీరాజనాలు పలికి పూల వర్షం కురిపించి ఘన స్వాగతం పలికారు. ముందుగా లక్ష్మీదేవిపేట శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించుకున్న ఖుష్బూ, సీఎం రమేష్ వీరికి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అలాగే సినీ నటి ఖుష్బూ రాకతో లక్ష్మీదేవిపేటలో కసింకోటలో ఎన్నికల ప్రచారం జోరందుకుంది. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ మాట్లాడుతూ ముందుగా ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన ఖుష్బూకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు సీఎం రమేష్. కూటమి ప్రభుత్వ మేనిఫెస్టోను వివరించారాయన. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ప్రతినిధిగా నన్ను ఈ పార్లమెంటుకు పంపించారు. ఓటు వ్యతిరేకత ఉండకూడదనే ఉద్దేశంతో ఈ కూటమి ఏర్పడిందన్నారు. ఈ ప్రాంతంలో యువతకు ఉద్యోగ అవకాశాలు లేవని, కూటమి ప్రభుత్వం రాగానే ముందుగా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. అలాగే ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్ కి ముప్పై లక్షల ఇల్లులు కేటాయించారు. అయితే అనకాపల్లికే ఎక్కువగా ఇల్లు తీసుకుంటాం, రెండు సెంట్ల స్థలంతో డబుల్ బెడ్రూమ్స్ తో ఇల్లు కట్టిస్తామన్నారు. మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బంగారు బాట కావాలంటే కమలం గుర్తుపై, గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీ ఇవ్వాలన్నారు. మీరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత అయోధ్య రామ మందిరం చూపించమన్నారు. మీకు ప్రత్యేక ట్రైన్ వేసి అయోధ్య రామ మందిరం చూపించే బాధ్యత నేను తీసుకుంటానన్నారు సీఎం రమేష్. సినీ నటులు ఖుష్బూ మాట్లాడుతూ దేశం మంచి కోరుకునే వ్యక్తి ప్రధానమంత్రి మోదీ అన్నారు. మీకు ప్రతి పాలసీ రావాలన్నా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని గెలవాలని, అలాగే మంచి జరగాలంటే కమలం గుర్తుపై ఓటు వేసి ఇక్కడ సీఎం రమేష్ ను గెలిపించాలన్నారు. నేను ఇక్కడికి నటిగా రాలేదు, మీ ఆడపడుచుగా వచ్చానన్నారు. రేపు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే బీజేపీ ప్రభుత్వం రావాలి. సీఎం రమేష్ గారు గెలిస్తే సెంట్రల్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంది. ఒక సెంట్రల్ మినిస్టర్ మన ప్రాంతానికి ఉన్నారంటే మన ప్రాంతం ఎంత అభివృద్ధి చెందుతుందో మనమే ఆలోచించాలి. కూటమి ప్రభుత్వాన్ని భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. కమలం గుర్తుపై, గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి మన అభివృద్ధికి మనమే తోడ్పడాలన్నారు.
తమ్ముడు తమ్ముడు సెల్తీవా?
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సీఎం రమేష్ గారి నాయకత్వం, సీఎం రమేష్ గారి నాయక భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు.
నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి
నేత్రిగాను, ఆ విధంగా నాయకురాలుగా ప్రజలకు సేవ చేయడానికి గత పది సంవత్సరాలు బట్టి తమిళనాడు మొత్తం మన దక్షిణాది రాష్ట్రాల్లో పనిచేస్తున్నారు.
మనందరినీ ఉద్దేశించి మాట్లాడడానికి వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి ముందుకు కదలండి, ఇంకా తర్వాత చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. లక్ష్మీదేవిపేట వాస్తవ్యులందరూ కూడా రామాలయం దగ్గర రావాల్సింది కోరుతున్నాం.
మీ అందరికీ నమస్కారం. బీజేపీ కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి, పవర్ స్టార్ ఫ్యాన్స్ కి, జనసేన కార్యకర్తలకి మీ అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది సంతోషంగా ఉంది. ఆ ఈ ఎలక్షన్ ఎందుకు అంత ముఖ్యమైనది మీ అందరికీ తెలుసు కదా? తెలుసా తెలీదా? మీ గుర్తు, మా గుర్తు ఏది? అసెంబ్లీకి గాజు గ్లాస్. సో ఫస్ట్ రమేష్ గారి గురించి మాట్లాడాలంటే, ఎంపీ ఇంతవరకు రాజ్యసభ ఎంపీ మీరు రమేష్ గారిని చూసారు. కానీ ఈసారి అనకాపల్లి నుంచి రమేష్ గారు, సీఎం రమేష్ గారు మీ ఆ అభినేతగా ఇక్కడ నుంచి వెళ్తున్నారు. అండ్ ఏంటంటే ఆయన ఒక లోక్సభ మెంబర్ అయితే లోక్సభ మెంబర్ మాత్రం కాదు, పార్లమెంట్ కు మాత్రం కాదు, డెఫినెట్ గా ఆయన ఇక్కడ నుంచి గెలిస్తే ఒక సెంట్రల్ మినిస్టర్ లాగా ఇక్కడ నుంచి పార్లమెంట్ కి వెళ్తున్నారు. అంత మంచి పని చేస్తున్నారు ఆయన. రాజ్యసభ మెంబర్ ఉన్నప్పుడు అందరూ చూసాం. అలాంటి మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారిని ఆ ఆ పని చేసినప్పుడు ఇంతవరకు ఆ పది సంవత్సరాలు ఎన్ని పని జరిగింది ఇండియా దేశం మనం చూసినప్పుడు అంత గౌరవంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు ఎక్కడైనా మీరు వెళ్తే మీరు ఇండియా నుంచి వచ్చారు, మా దేశం గురించి మాట్లాడితే అంత గౌరవంగా అందరూ మాట్లాడుతున్నారు. ఒక టైంలో ఇక్కడ జరిగిన మన ఇండియా దేశంతో జరిగిన ఓన్లీ ఆ మీరు చూస్తే అలాంటి కంప్లీట్ లూటీ జరిగింది, అది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు జగన్ గారు యాక్చువల్లీ ఏం జరుగుతుంది, అందరూ తాగబోతూనే ఎక్కడనే వెళ్తున్నారు అంతే. ఇంకా ఏదైనా జరుగుతుందా? ఏం లేదు. ఇప్పుడు ఆయన ఏం చెప్పారు, మీ ఆస్తి కూడా తీసి వాళ్ళు పెడతారు, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తారు. మీ ఆస్తి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలండి? మీ ఆస్తి మీ చేతిలో ఉండాలి, అది మీ గౌరవం. కానీ ఆయన ఏం చెప్తున్నారంటే ఎవరైనా ఎక్కడైనా మీరు వచ్చి గవర్నమెంట్ అక్కర్లేదు, ప్రైవేట్ గా మీరు రిజిస్టర్ చేయొచ్చు, ఆ వాళ్ళ చేతిలో ఉంటుంది, అది మీకు ఎప్పుడు కావాలి అది ఎప్పుడు ఇస్తారు. మీ ఆస్తి మీ చేతిలో ఉంటే మీకు గౌరవం. ఎందుకు ఇంకా ఎవరికైనా ఇస్తారు? అది ఇస్తే కూడా మళ్ళీ రాదు మీకు. ఈ గవర్నమెంట్ లో ఏం జరిగింది, ఈ రోజు జగన్ రెడ్డి గారు టూ థౌజండ్ థర్టీ ఫైవ్ లో నేను నాకు టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు నాకు టైం ఇస్తే ఎంత చేస్తానని చెప్పారు. పది సంవత్సరాలు మీరు ఇచ్చారు, ఏం చేశారు? ఒక రోడ్డు కూడా వేయట్లేదు. అందరూ తాగుబోతూనే ఇక్కడెక్కడ తిరుగుతూనే ఉన్నారు అంతే. ఆ పని మాత్రమే జరిగింది. వచ్చిన వెంటనే ఫస్ట్ సిగ్నేచర్ ఇలాంటి లిక్కర్ షాప్స్ అని క్లోజ్ చేస్తాను, అన్ని ప్రైవేట్ తాగు తాగడానికి అన్ని ప్రైవేట్ షాప్స్ క్లోజ్ చేశారు, కానీ గవర్నమెంట్ షాప్స్ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ డబ్బు వస్తుంది. రెండు లక్ష కోటి ఆయనకు వచ్చింది. ఎప్పుడు ఎప్పుడు ఎంత రెండు లక్ష కోటి వచ్చింది, అది కూడా ఆయన పాకెట్ లో ఉంది. కానీ మీకు అసలు ఏం రాదు, ఏం చేయడానికి మనసు లేదు. కానీ రమేష్ గారు అలా కాదండి. రమేష్ గారు గెలిస్తే ఖచ్చితంగా మీ ఏరియాలో అనకాపల్లి కాన్స్టిట్యుయెన్సీలో మీకు ఏ సమస్యలు ఉంటే అది అన్ని సాల్వ్ చేస్తారు. ఇక్కడ వస్తారు, మీతో ఇక్కడ ఇంట్లో వాళ్ళని లాగా మీ అన్నయ్య లాగా ఇక్కడ ఉండి మీ పని అన్ని చేస్తారు. సో ఈ టైంలో మీరు ఓటింగ్ చేయనప్పుడు పదిమూడు తారీఖు మీకు ఓటింగ్ ఉంది. అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పైన కమల పువ్వు ఉంటుంది, అది చూసి మీరు అక్కడ ఓట్ చేయాలి. అలాగే అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతుంది. అసెంబ్లీ ఎలక్షన్ లో మీరు చూస్తే ఇక్కడ మీ రామకృష్ణ గారిని మీరు ఓట్ చేయాలి. అసెంబ్లీ ఎలక్షన్ కి మా గుర్తు గాజు గ్లాసు మీ చేతిలో ఉంది, అందరికీ తెలుసు. డైలీ టీ తాగుతారు కదా, అది గాజు గ్లాసు ఉంటుంది కదా, కాఫీ కూడా గాజు గ్లాసు ఉంటుంది కదా, అది గుర్తు పెట్టుకోండి. అసెంబ్లీ ఎలక్షన్ అంటే అది మీకు డైలీ మార్నింగ్ ఒక cup of tea, fresh tea coffee కావాలంటే గాజు గ్లాసు ఉండాలి. అలాగే గాజు గ్లాస్ కి మీరు ఓట్ చేస్తే రామకృష్ణ గారు మీ లైఫ్ ఎప్పుడైనా ఫ్రెష్ గా ఉంటుంది, అందరూ ఫ్రెష్ గా ఉంటారు, ఒక్క ప్రాబ్లం లేకుండా మీరు అందరూ ఉంటారు. అందుకంటే ఈ రెండు election, assembly election, Lok Sabha election, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అనేది మీరు ఖచ్చితంగా ఈ టైంలో గాజు గ్లాస్ కి ఎలక్షన్ కి, ఈ అసెంబ్లీ ఎలక్షన్ కి గాజు గ్లాస్ కి ఓటు వేయాలి. అండ్ పార్లమెంట్ ఎలక్షన్ కి మీరు కమల కమల పువ్వుకి ఓటు ఇవ్వాలి, మర్చిపోకూడండి. ఎందుకంటే.